నమస్తే, welcome to వార్తలు విశ్లేషణలు. నేను అనిల్. ఈరోజు వార్తలు విశ్లేషణల్లో ఏ దినపత్రికల్లో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈరోజు వార్తల విశ్లేషణలో ఈనాడు దినపత్రికను చూసుకున్నట్టయితే, ఈనాడు దినపత్రికలో రష్యాతో బంధం మరింత బలోపేతం అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా ఈనాడు ప్రచురించింది. ఇక మోదీ పుతిన్ నిర్ణయం, ఇరువురు నేతల ఫోన్ సంభాషణ, అమెరికా సుంకాల మోతవేళ కీలక పరిణామం అంటూ కూడా ఈనాడులో చూసుకోవచ్చు. అంటే ట్రంప్ 50% సుంకాలు విధించిన నేపథ్యంలో రష్యాతో బంధం మరింత బలోపేతమైందన్నట్టుగా మోదీ పుతిన్తో ఫోన్లో సంభాషణకు సంబంధించి ఒక వార్త అయితే ఈనాడులో చూడవచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీ సుంకాలతో విరుచుకుపడుతున్న వేళ రష్యాతో స్నేహాన్ని మరింత బలోపేతం చేసుకునే దిశగా భారత్ అయితే అడుగులైతే వేస్తుంది. ఇక భారత ప్రధాని మోదీ నిన్న శుక్రవారం అంటే నిన్న రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేశారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు ద్వైపాక్షిక బంధం బలోపేతంతో పాటు పెట్టుబడులు, వాణిజ్యం, ఆర్థిక విషయాలపై కూడా చర్చించుకున్నారని నిన్న మాస్కోల నుంచి విడివిడిగా విడుదలైన అధికారిక ప్రకటనలు అయితే తెలిపాయి. ఇక ఇరు దేశాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని అయితే మరింత ముందుకు తీసుకువెళ్లడంలో వారు తమ నిబద్ధతను చాటుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఉక్రెయిన్తో ఘర్షణ తాజా పరిస్థితిని పుతిన్ వివరించగా శాంతియుత చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలన్న తన సూచనను ప్రధాని మోదీ నిన్న పునరుద్ఘాటించారు. ఇక దానికి సంబంధించి అయితే మిత్రుడు పుతిన్తో ఫలప్రదమైన సంభాషణ కొనసాగిందంటూ కూడా మోదీ చెప్పుకొచ్చారు. పలు అంశాలపై కూడా వివరంగా మాట్లాడుకున్నాం. ఉక్రెయిన్ తాజా పరిణామాలు వివరించినందుకు కూడా కృతజ్ఞతలు అంటూ సామాజిక మాధ్యమం అంటే ఎక్స్ ద్వారా ప్రధాని మోడీ అయితే తెలియజేశారు పుతిన్కు. ఇక ద్వైపాక్షిక సంబంధాల్లో పురోగతిని సమీక్షించామన్నారు. ఈ ఏడాది చివరిలో భారత్ పర్యటనకు వచ్చే పుతిన్కు ఆహ్వానం అయితే పలికారు మన ప్రధానమంత్రి మోదీ. చూడాలి, ట్రంప్ 50% సుంకాలు విధించిన నేపథ్యంలో వీరిద్దరి మధ్య బంధం ఏ విధంగా ఉండబోతుంది, త్వరలో పుతిన్ కూడా భారత్ పర్యటన నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలాంటి స్టెప్ ముందుకు వేయబోతున్నారనే అంశం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ వీళ్ళిద్దరి ఫోన్ సంభాషణ తర్వాత చూద్దాం ఎలా ఉండబోతుందో. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే సుంకాల సమస్య తేలితేనే అప్పటిదాకా భారత్తో చర్చల ప్రసక్తే లేదంటూ కూడా ట్రంప్ బాంబు పేల్చారు. భారత్పై ఇప్పటికే 2 దఫాలు 50% సుంకాలు విధించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇంకా శాంతించలేదు. సుంకాల సమస్య పరిష్కారం అయితేనే భారత్తో వాణిజ్య ఒప్పందంపై చర్చలకు సిద్ధమవుతామంటూ కూడా ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. సుంకాల సమస్య క్లియర్ అయితేనే అప్పటిదాకా భారత్తో ఎలాంటి చర్చలు చేయం, ఎలాంటి ఒప్పందాలకు కుదుర్చుకోమంటూ కూడా ట్రంప్ బాంబు పేల్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరో వార్త చూద్దాం. మరో వార్త అయితే అది వ్యవస్థీకృత దోపిడీ అంటూ కూడా ఈనాడులో చూడొచ్చు. ఓటర్ల జాబితా సవరణ పేరుతో ఈసీ రాజద్రోహం, సమయం వచ్చినప్పుడు ఎవరిని విడిచిపెట్టమంటూ కూడా రాహుల్ గాంధీ చెప్పుకొచ్చిన మాటలైతే మనం ఈనాడు దినపత్రికలో చూడవచ్చు. అంటే నిన్న బెంగళూరులో నిర్వహించిన ఒక ర్యాలీలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి చూడవచ్చు. ఇక మీ ఆరోపణలపై డిక్లరేషన్ ఇవ్వండి, కాంగ్రెస్ అగ్రనేతకు ఈసీ సూచన, లేదంటే జాతికి క్షమాపణ చెప్పాలంటూ కూడా డిమాండ్. ఎన్నికల సంఘం ఈసీ అయితే బీజేపీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి తీవ్ర విమర్శలైతే గుప్పించారు నిన్న బెంగళూరులో జరిగిన కార్యక్రమంలో. ఇక బీహారు చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణ కార్యక్రమాన్ని వ్యవస్థీకృత ఓట్ల చోరీగా అభివర్ణించారు. అయితే ఈ దిశగా ఈసీ చేస్తున్నది రాజద్రోహం అని, ఇందుకు పాల్పడుతున్న వారెవరిని సమయం వచ్చినప్పుడు వదిలిపెట్టేది లేదంటూ కూడా రాహుల్ గాంధీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక దాన్ని బట్టి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది కూడా చూడాలి. ఇక పేదల ఓటు హక్కులను హరించే లక్ష్యంతో ఈసీ భాజపాతో అంటే బీజేపీతో బహిరంగంగా కుమ్మక్కవుతుందంటూ తీవ్ర ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. ఇక కర్ణాటకలో చోటు చేసుకున్న ఓట్ల అక్రమాలపై కూడా స్థానిక ప్రభుత్వ విచారణ చేపడుతుందన్నారు. ఈ నేపథ్యంలో ఓట్ల చోరీ అంశంపై కూడా తన సంతకంతో కూడిన రాతపూర్వక డిక్లరేషన్ను దాఖలు చేయాలంటూ కూడా రాహుల్కు ఈసీ అయితే సూచించింది. ఇక తన యూట్యూబ్ ఛానల్లో విడుదల చేసిన వీడియోలను కర్ణాటక రాజధాని బెంగళూరులోని స్వాతంత్ర ఉద్యానవనంలో ఓట్ల దోపిడీని నిరసిస్తూ కాంగ్రెస్ నిన్న ర్యాలీ అయితే చేపట్టింది. ఆ ర్యాలీలో భాగంగా ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించి అయితే చూడొచ్చు. ఇక ఒక వ్యక్తి ఒక ఓటును కాలరాస్తున్నట్టు కూడా ఈసీని ప్రశ్నించారు రాహుల్ గాంధీ. ఇక ఎన్నికల సమయంలో ఓట్ల దోపిడీకి పాల్పడడం ఓ నేరం, మీరు ఈ నేరం నుంచి తప్పించుకోలేరు, డేటాను దాచలేరు. కర్ణాటక ప్రభుత్వం అక్రమాలపై విచారణ చేపడుతుంది. రాజ్యాంగ మౌలిక సూత్రాలు ఒకటైన ఒక వ్యక్తి ఒక ఓటును ఎన్నికల కమిషన్ కాలరాస్తుందంటూ కూడా రాహుల్ గాంధీ నిన్న చెప్పిన మాటలు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ముగ్గురు తప్ప అందరూ బాధితులే అంటూ కూడా ఒక వార్త చూసుకోవచ్చు బండి సంజయ్ చేసిన కామెంట్స్కు సంబంధించి. ఇక ఈనాడులో ఇక కుమార్తె అల్లుడిని వదలకుండా ఫోన్లపై నిఘా ఉంచారు, ఫోన్ ట్యాపింగ్తో కేటీఆర్ కోట్లు తీసుకున్నారు, బండి సంజయ్ ఆరోపించారు, సిట్కు వాంగ్మూలం ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ విషయంలో బండి సంజయ్ నిన్న చేసిన వ్యాఖ్యలకు సంబంధించి దాదాపు ఒక 6,000 చిల్లర మందికి పైగా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ బండి సంజయ్ కేటీఆర్పై అయితే నిప్పులు చెరిగారు. దానికి సంబంధించి ఒక వార్తను చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr, కేటీఆర్, సంతోష్ రావుల్ ఫోన్లు తప్ప అందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయితే బండి సంజయ్ ఆరోపించారు. ట్యాపింగ్ భయంతో హరీష్ రావు ఏడాది పాటు ఫోన్ వినియోగించలేదన్నారు. ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ ఎదుట వాంగ్మూలం ఇచ్చేందుకు బండి సంజయ్ నిన్న దిల్కుషా అతిథి గృహానికి వచ్చారు. ఇక అనంతరం అక్కడే మీడియాతో కూడా మాట్లాడారు. నా వద్ద ఉన్న ఆధారాలతో సిట్కు నివేదిక ఇచ్చాను. kcr ప్రభుత్వంలో అత్యధికంగా నా ఫోన్ కాల్స్నే ట్యాప్ చేశారంటూ కూడా, నేనే తొలి బాధితునంటూ కూడా నిన్న బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు <clears throat> media ఎదుటిగా. దాంతోపాటు కేటీఆర్ కూడా కౌంటర్ ఇచ్చారు బండి సంజయ్కి. 48 గంటల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదంటే లీగల్గా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చెప్పుకొచ్చారు. చూడాలి ఏం జరుగుతుందో అనే దానిపై. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే డేటా ఆపేసినా ఇంటర్నల్ కాల్ వస్తుందా అంటూ కూడా సైబర్ మోసగాళ్ళకు సంబంధించి ఒక వార్త చూడవచ్చు. అది సైబర్ మోసగాళ్ళ సిమ్ బాక్స్ దందా కావచ్చు, గోల్డెన్ ట్రయాంగిల్ ముఠాల సరికొత్త మాయ అంటూ కూడా చూడవచ్చు. ఇక సైబర్ మోసగాళ్ళు రోజుకో కొత్త విధానంలో పంజా విసురుతున్నారు. మీ సెల్ ఫోన్లో డేటా ఆఫ్లో ఉన్న ఇంటర్నెట్ కాల్ కనెక్ట్ అవుతుందా అంటే లేదనేగా మీ సమాధానం, కానీ అది కొంతవరకే నిజమంట. ఎందుకంటే డేటా ఆఫ్ ఉన్నా కానీ కొన్ని కాల్స్ కనెక్ట్ అవుతున్నట్టు ఇంటర్నెట్ కాల్. సో దానికి సంబంధించి అయితే చెక్ చేసుకోవచ్చు, చూడండి, జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా ఒక హెచ్చరిక అయితే చూడొచ్చు మనం ఈనాడు దినపత్రికలో. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే మూసీ పునర్జీవంతోనే వరదకు పరిష్కారం అంటూ కూడా నిన్న మొన్న కురిసిన రాత్రి కురిసిన భారీ వర్షానికి సంబంధించి రేవంత్ రెడ్డి నిన్న భేటీ అయ్యారు. దానికి సంబంధించి వరదలకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, కలెక్టర్లకు కావచ్చు దిశానిర్దేశం చేశారు. అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక దానికి సంబంధించి నీటి ప్రవాహానికి అడ్డంకులు ఉండకూడదు, నగరంలో ఎక్కడ వర్షం పడినా వరద మూసిలోకి చేరేలా అనుసంధానం జరగాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. మూసీ పునర్జీవమే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం అని ఆ దిశగా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇక హైదరాబాద్ నగరంలోని వరద నీరు మూసికి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ కూడా స్పష్టం చేశారు. అయితే రాజధానిలో భారీ వర్షాలు కురిసినా తట్టుకునేందుకు వీలుగా వ్యవస్థలన్నింటినీ ప్రక్షాళన చేయాలంటూ కూడా ఆదేశించారు. ఇక వర్షాలతో నగరం అతలాకుతలం కాకుండా జనజీవనం అస్తవ్యస్తం కాకుండా ఉండాలంటే అత్యవసరంగా శాశ్వత అభివృద్ధి పనులు కూడా చేయాల్సిన అవసరం ఉంటుందంటూ కూడా అధికారులను అప్రమత్తం చేశారు. ఢిల్లీ నుంచి నిన్న మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష భేటీ చేసి అందులో వాతావరణ వర్షాలకు సంబంధించి అయితే అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆ వార్తను చూడొచ్చు ఈనాడులో. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే నెల రోజుల్లో కొత్త రైల్వే జోన్ నోటిఫికేషన్ అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. ఇక డిసెంబర్ లేదా సంక్రాంతికి అపాయింట్మెంట్ డే, దక్షిణ మధ్య రైల్వే పునర్విభజన, దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు వేగవంతం, కొత్త జోన్కి పిహెచ్డిఓల నియామకం షూరు అంటూ కూడా చూడొచ్చు. ఇక కొత్త రైల్వే జోన్ నోటిఫికేషన్కు సంబంధించి ఒక వార్త. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ప్రాణాలతో చెలగాటం అంటూ కూడా రాష్ట్రంలో పలు చోట్ల ప్రమాదకరంగా లో లెవెల్ కల్వర్టులు, నీటి మట్టాన్ని సూచించే గేజులు, గైడ్ పోస్టులు లేవు, ప్రమాణాలకు నీళ్లు వదులుతున్న ప్రభుత్వ శాఖలు. అయితే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలో మొన్న రాత్రి కాజ్వేపై పొంగుతున్న నీటి ప్రవాహ ఉధృతిలో ఒక కారు కొట్టుకుపోయింది. ఇక దానికి సంబంధించి అందులోని 7గురు త్రుటిలో ప్రమాదం నుంచి అయితే బయటపడ్డారు. ప్రవాహం ఎంత ఉందనే వివరాలు ఏవైతే ఆ కాజ్వే వద్ద అయితే లేవు. ఇక అంతకుముందు అదే మార్గంలో వచ్చిన ఒక కారులోని వారికి తిరుగు ప్రయాణంలో వరద అంచనా తెలియకపోవడంతో ప్రమాదం జరిగింది. గత ఏడాది ఆగస్టు నెలాఖరున కూడా మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో రాత్రిపూట ఆకిరివాగు ప్రవాహాన్ని దాటుతూ కారు కొట్టుకుపోవడంతో తండ్రి కూతురు అయితే మరణించిన ఘటన చోటు చేసుకుంది గతంలో. ఇక రాష్ట్రంలో కొన్నేళ్లుగా ఇలాంటి ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక వార్త. ఇక ఇవి వార్తలు ఈనాడు దినపత్రికలోని అంశాలకు సంబంధించి అయితే. ఇక మరో దినపత్రిక చూసుకున్నట్టయితే ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో జెడ్పీలో బీసీలు డబుల్ అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా ఆంధ్రజ్యోతి దినపత్రికలు అయితే చూడొచ్చు. ఇక 42% రిజర్వేషన్తో దాదాపు సగం చైర్మన్లను బీసీలే అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. ఇక ఉన్నత పదవులో గణనీయంగా పెరుగుతున్న ప్రాతినిధ్యం, ప్రస్తుతం 32 మందిలో 7గురే, పంచాయతీలో పెరిగే కొద్ది శాతమేనా స్థానిక సంస్థలు ఇప్పటికే 40% ప్రాతినిధ్యం, జిల్లాల వారీగా చూస్తే 30 నుంచి 50%, చాలా చోట్ల జనరల్ స్థానాల్లో బీసీల గెలుపు. పార్టీల చొరవ చూపి 42% అవకాశం ఇస్తే భవిష్యత్తులో చట్టసభలో ఎక్కువ మంది బీసీలు అంటూ కూడా బీసీ రిజర్వేషన్కు సంబంధించి 42% రిజర్వేషన్ ఖరారు చేయండి, భవిష్యత్తులో చట్టసభలో ఎక్కువ మంది బీసీలు ఉండొచ్చు అంటూ కూడా ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు బీసీ నాయకులు. ఇంకా రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఎన్నికలు సెప్టెంబర్ 30లోపు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అక్టోబర్ గడువు మేరకే ఈ విషయంలో ప్రభుత్వం ముందుకెళ్లే పరిస్థితి అయితే ఉంది. ఇక బీసీ రిజర్వేషన్ 42% పెంచుతూ చట్టం తేవాలని, ఇక ఆ తర్వాత ఆర్డినెన్స్కు అయినా ఆమోదం పొందాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు అయితే ఫలించలేదు. ఇక రాజకీయంగా అయితే పోరాటం చేసినా కేంద్రం సహకరించలేదని, ఇక పార్టీల పరంగా అయితే రిజర్వేషన్లు ఇవ్వడమే తమ ముందున్న మార్గమని cmrevanth reddy నర్మగర్భంగా అయితే చెప్పేశారు. ఇక ఈ నేపథ్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తే జరిగేదేంటి, అయితే స్థానిక సంస్థలో బీసీల ప్రాతినిధ్యం ఎలా ఉంటుంది, కొన్ని జిల్లాల సమాచారాన్ని రాష్ట్ర స్థాయి సమాచారాన్ని చూడవచ్చు. ఇక అందులో రెండు విషయాలు ప్రస్ఫుటమయ్యాయి. సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు బీసీల ప్రాతినిధ్యం వారికి ఇచ్చిన రిజర్వేషన్ల కంటే ఎక్కువగానే ఉంటుందంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక 2019లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు అయితే బీసీలకు కేవలం 23% రిజర్వేషన్లు అయితే కల్పించారు. చాలా జిల్లాలు ఇంతకంటే భారీగానే ఆ సామాజిక వర్గాల అభ్యర్థులు అయితే గెలుపొందారు. ఇక ఆ కోవలో చూసుకుంటేనైతే 42% బీసీ రిజర్వేషన్లు కల్పిస్తే చట్టసభలో మేము ప్రాతినిధ్యం వహించవచ్చు అంటూ కూడా ఒక ఆశాభావం అయితే జిల్లా వర్గాల అభ్యర్థులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడవచ్చు దానికి సంబంధించిన ఒక వార్త. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ఆ నంబర్ అమిత్ షాదే అంటూ కూడా మరో వార్త ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. కేంద్ర హోంమంత్రితో మాట్లాడిన మాటలు వినేశారా? నడ్డా సంతోషులతో జరిగిన సంభాషణలు విన్నారు. బండి సంజయ్ ముందు ముగ్గురి నంబర్లు ఉంచిన సిట్, అవాకైన కేంద్ర మంత్రి, సిట్తో తేలదు, సిబిఐకి ఇస్తేనే కేసు కొలికి, సంజయ్తో పోలీసు అధికారులు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే సిట్ విచారణకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అయితే హాజరయ్యారు. ఇక విచారణ అధికారులు ఇచ్చిన ఫోన్ నంబర్ చూసి ఆశ్చర్యపోయినట్లు కూడా సిట్ అధికారులు అయితే తెలిపారు. ఇక గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో ఆయన పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్తో పలుమార్లు మాట్లాడారు. నిన్న విచారణ సందర్భంగా ఈ ముగ్గురు అగ్రనేతలు ఫోన్ నంబర్లు సిట్ అధికారులు సంజయ్ ముందుంచారు. ఇక ఆ నంబర్లు ఎవరివని అడగడంతో సంజయ్ అవాకైనట్లు కూడా తెలిసింది. కేంద్ర హోంమంత్రి పార్టీ అగ్రనేతలతో తాను మాట్లాడిన మాటలు కూడా విన్నట్లు తెలియడంతో దిగ్భ్రాంతికి గురైనట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలామంది ఫోన్ ట్యాపింగ్ విషయంలో అయితే అన్ని విషయాలు రాబట్టుకున్నారు కేటీఆర్ అలాగే kcr అంటూ కూడా. దానికి సంబంధించి బండి సంజయ్ నిన్న మీడియా సమావేశం ముందైతే నిప్పులైతే చెరిగారు కేటీఆర్ మీద. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వాలంటూ కూడా చెప్పుకొచ్చారు బండి సంజయ్. ఎందుకంటే సిట్ మీద నమ్మకం లేదు, ఆ కేసు అయితే తేలేదు అంటూ కూడా సిబిఐకి ఇస్తేనే కేసు కొలుకొచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా నిన్న బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. ఇక నేరుగా సిబిఐ విచారించి ఉంటే కేసీఆర్ను జైల్లో వేసేవాళ్ళం, నా ఫోన్ నిరంతరం ట్యాప్, రేవంత్ హరీష్ ఫోన్లు వదలలేదు, 6500 ఫోన్లు ట్యాప్ చేశారు. సిట్ విచారణకు అనంతరం మీడియాతో బండి సంజయ్ లీగల్ నోటీసులు ఇస్తారనడానికి కేటీఆర్కు సిగ్గుండాలంటూ కూడా బండి సంజయ్ వ్యాఖ్యానించారు. ఇక బండికి 48 గంటల గడువు, ట్యాపింగ్పై వ్యాఖ్యలు వెనక్కు తీసుకోకుంటే కోర్టుకే అంటూ కూడా కేటీఆర్ నిన్న సవాల్ విసిరారు మన బండి సంజయ్కి. దానికి సంబంధించి చూడాలి, 48 గంటలలోపు బండి సంజయ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎలాంటి సమాధానం ఇస్తారు, ఎలాంటి రీకౌంటర్ ఇస్తారు కేటీఆర్కు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక మరో వార్త చూసుకుందాం. అమెరికా ఆయుధాల కొనుగోలు నిలిపివేత అంటూ కూడా ఒక వార్త ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక భారత్తో వాణిజ్య చర్చలు ఉండవు, సుంకాల నేపథ్యంలో భారత్ యోచన, తుది దశలో ఉన్న ఒప్పందాలపైన చర్చలు ఆపేయాలని నిర్ణయం. అందుకే రాజ్నాథ్ పర్యటన రద్దు. అందుకే రాయిటర్స్ కథనం, కొనుగోలు నిలిపివేత అవాస్తవమన్న రక్షణ శాఖ వర్గాలు. మరో వార్త చూసుకున్నట్టయితే త్వరలోనే బీఆర్ఎస్ ఖాళీ అంటూ కూడా బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక వార్త చూద్దాం. ఇక పలువురు గులాబీ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో మాతో టచ్లో ఉన్నారు. రేపు బీజేపీలోకి గువ్వల బాలరాజు, అసంతృప్తిగా ఉన్న కాంగ్రెస్ నేతలు సమయం కోసం ఎదురు చూస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అంటే ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కొంతమంది అయితే మాతో టచ్లో ఉన్నారంటూ కూడా ఒక బాంబు అయితే పేల్చారు రామచంద్రరావు. ఇక మరోవైపు రేపు బీజేపీలోకి గువ్వల బాలరాజు చేరిక ఉంటుందంటూ కూడా ఒక వార్త అయితే చెప్పుకొచ్చారు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ప్రతి చుక్క వరద మూసికి చేరాలంటూ కూడా చెరువుల నాళాల్ని మూసికి అనుసంధానించాలని, రాజధాని వరదకు మూసి పునర్జీవే పరిష్కారం అంటూ కూడా రేవంత్ రెడ్డి నిన్న ఒక భేటీలో అయితే చెప్పిన వ్యాఖ్యలైతే ఆంధ్రజ్యోతిలో కూడా ప్రచురించింది. దానికి సంబంధించిన ఒక వార్త అయితే చూసాం. ఇక ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రచురించిన అంశాలకు సంబంధించి. మరో వార్త చూసుకున్నట్టయితే మరో దినపత్రికలో సాక్షి దినపత్రికలో ఏ వార్తలు హైలైట్ చేశారో ఒక్కసారి పరిశీలిద్దాం. సాక్షిలో కోరు వదిలి కల చెదిరి అంటూ కూడా ఒక మెయిన్ హెడ్లైన్గా ఒక వార్త అయితే చూడొచ్చు. ఆ IT ఉద్యోగులకు సంబంధించి ఒక వార్త అయితే ఉంది, చూద్దాం. తీవ్ర ఒడిదుడుకుల్లో IT ఉద్యోగులు కోరు గ్రూపులు వదిలి సిఎస్సి వైపు పరుగులు. కొన్నేళ్లుగా ఇదే విధానం సాగటంతో మారిపోయిన పరిస్థితులు. నాడు ఏరుకోరి పిలిచిన కంపెనీలు ముందే నేడు జాబ్ కోసం క్యూలు, కొత్త వారికి ప్యాకేజీలు కరువు, ఉన్నవారికే లేఆఫ్ల గుబులు. ఇంకా IT ఉద్యోగులకు సంబంధించి అయితే ఒక వార్త సాక్షులు అయితే చూడొచ్చు. ఇక మరో వార్త చూద్దాం. బదిలివ్వకుండా బెదిరింపుల, పార్లమెంటులో ప్రమాణం చేశా మళ్ళీ చేయాలా, ఎలక్ట్రానిక్ ఓటర్ డేటా అందజేస్తే ప్రధాని పదవిని మోదీ చోరీ చేశారని నిరూపిస్తాం, ఎన్నికల సంఘం అధికారులు ఇప్పటికైనా నిజం చెప్పాలి, లేకపోతే ఏదో ఒక రోజు వారిపై చర్యలు తీసుకోవడం ఖాయం అంటూ కూడా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు. ఇక రాజ్యాంగంపై మీరు దాడి చేస్తే మేము మీపై దాడి చేస్తాం, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హెచ్చరించారు నిన్న బెంగళూరులో ఒక ర్యాలీలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. అంటే ఓటు అధికార ర్యాలీ అంటూ కూడా ఒక ర్యాలీ చేశారు బెంగళూరులో. ఆ కార్యక్రమంలో రాహుల్ గాంధీ ఈసీపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. ఇక మరో వార్త చూస్తే సిబిఐ విచారణ జరిపించాలి, ఫోన్ ట్యాపింగ్పై బండి సంజయ్, సిబిఐ నేరుగా విచారించే పక్షంలో kcr, కేటీఆర్లను ఎప్పుడో జైల్లో వేసేవాళ్లమన్న కేంద్ర మంత్రి. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సిబిఐతో విచారణ జరిపించాలంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం జరిపే విచారణపై తమకు నమ్మకం లేదు, సిటీ విచారణ పేరుతో డ్రామాలు ఆపాలని కూడా వ్యాఖ్యానించారు. కేవలం సిబిఐ అప్పగిస్తేనే కేసు కొలిక్కొచ్చే అవకాశం ఉంటుంది, దానిపై విచారిస్తే బాగుంటుందంటూ కూడా సంజయ్ చేసిన వ్యాఖ్యలు. ఇక క్షమాపణ చెప్పకుంటే కోర్టుకు లాగుతా అంటూ కూడా కేటీఆర్ నిన్న బండి సంజయ్కు సవాల్ అయితే విసిరారు. కానీ చిల్లర వ్యాఖ్యలను వెనక్కి తీసుకో, 48 గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేటీఆర్ హెచ్చరిక. ఇక ట్యాపింగ్ వ్యవహారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ తనపై చేసిన అడ్డగోలు చిల్లర వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే డిమాండ్ చేశారు. నిన్న బండి సంజయ్ 48 గంటల్లోగా క్షమాపణ చెప్పాలి, లేదంటే ఆయనను కోర్టుకు లాగుతామని హెచ్చరించారు. చూడాలి ఏం జరుగుతుందో, 48 గంటల తర్వాత ఎలాంటి <clears throat> news create అవుతుందో. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే వరద సమస్యకు మూసి పునర్జీవం పరిష్కారం అంటూ కూడా ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత నిన్న రేవంత్ రెడ్డి ఒక భేటీలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అయితే చూడొచ్చు. ఇక మరో వార్త, ఫార్మా పైన టారిఫ్ పిడుగు అంటూ కూడా ట్రంప్ చేసిన వ్యాఖ్యలు. ఇక ఫార్మర్ కూడా సుంకాల్లో చేరుస్తామని, 250% టారిఫ్లు వేస్తామని ట్రంప్ వార్నింగ్లు ఇస్తున్నారు. ఇదే జరిగితే అమెరికాయే ప్రధాన ఆదాయ వనరుగా సాగుతున్న భారత ఫార్మా కంపెనీలకైతే ఇబ్బందులు తప్పవంటూ కూడా ఒక హెచ్చరిక అయితే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది దాదాపుగా. ఇవి సాక్షిలో ఉన్న అంశాలకు సంబంధించి దినపత్రికలు. ఇక మరో దినపత్రిక చూసుకున్నట్టయితే వెలుగులో ఏ అంశాలకు ఒకసారి హైలైట్ చేశారో ఒకసారి పరిశీలిద్దాం. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇవ్వండి అంటూ కూడా వెలుగు దినపత్రికలో మెయిన్ హెడ్లైన్గా హైలైట్ చేశారు. 665 పేజీల ఫుల్ నివేదిక రావాలి, సిఎస్కో హరీష్ రావు విజ్ఞప్తి. kcr తన పేరుతో రెండు వేర్వేరు లేఖలు అందజేశారు. ఇక కమిషన్ రిపోర్టుపై లీగల్గా ఫైట్ చేయాలనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలు. ఇప్పటికే ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో చర్చలు, నివేదికలో ఏముందో తెలుసుకొని సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కసరత్తు. ఇంకా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇస్తే దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా దానిపై లీగల్గా ఫైట్ చేయాలి అనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలైతే ఉన్నారు. ఇప్పటికైతే ఢిల్లీ వెళ్ళి లాయర్లతో అయితే చర్చించారు. ఇక నివేదికలో ఏముందో తెలుసుకుంటే సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కూడా వెనుక పోమంటూ కూడా హరీష్ రావు నిన్న విచారణ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. ఇక నేరుగా సుప్రీంకోర్టుకు అంటూ కూడా కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్పై లీగల్గానే ముందుకెళ్లాలని బీఆర్ఎస్ అయితే పెద్దలు నిర్ణయించినట్టు కూడా తెలుస్తుంది. ఇక నేరుగా సుప్రీంకోర్టులోనే పిటిషన్ వేసేందుకు రెడీ అవుతున్నట్టు కూడా చర్చ జరుగుతుంది. అయితే అందులో భాగంగా హరీష్ రావు మొన్న హుటాహుటిన న్యాయవాదులతో కలిసి ఢిల్లీకి వెళ్ళి పలువురు న్యాయ నిపుణులైతే కలిసినట్టు కూడా తెలుస్తుంది. ఇక వాస్తవానికి మొన్న సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట రైతు ధర్నాలో హరీష్ అయితే పాల్గొన్నారు. అయితే kcr నుంచి ఫోన్ రావడంలో ధర్నా మధ్యలోనూ అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. అయితే ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో kcr సమావేశమయ్యారు. అంతేకాకుండా మొన్న సాయంత్రం కేటీఆర్కు కూడా kcr ఫోన్ చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు. ఇద్దరు నేతలతోనూ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై కూడా kcr చర్చించినట్టు కూడా సమాచారం అయితే ఉంది. ఇక kcr సూచనల మేరకే హరీష్ ఢిల్లీ వెళ్ళి అక్కడ న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపినట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక వారిచ్చిన సూచనలతోనే కమిషన్ రిపోర్ట్ను తనకు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖలైతే రాశారంటూ కూడా ఒక వార్తనైతే వస్తుంది. చూడాలి, కమిషన్ రిపోర్టు హరీష్ రావుకి ఇస్తారా, ఇస్తే ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్తారు, ఇవ్వకపోతే ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ఫోన్ ట్యాపింగ్ను అడ్డు పెట్టుకొని వేల కోట్ల అక్రమాలంటూ కూడా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వెలుగు దినపత్రికలు కూడా చూడొచ్చు. ఇక వ్యాపారులు కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేసిండ్రు, ఎన్నికల్లో పట్టుబడ్డ డబ్బును పక్కదారి పట్టించిండ్రు అంటూ కూడా kcr కేటీఆర్ దుర్మార్గాలకు ఈ కేసే నిదర్శనం అంటూ కూడా బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక నాటి మంత్రులు, ఎమ్మెల్యేలు, జడ్జిలను వదిలిపెట్టలే, వాయు వరుసలు మరిచి సొంత బిడ్డ ఫోన్లను విన్నరు, రేవంత్ కూడా బాధితుడే, ఇక ఆయనను సిట్టు విచారించాలి, స్కామ్లపై కమిషన్లు వేస్తున్న సర్కార్ చర్యలు తీసుకోవట్లే, కేసును సిబిఐకి ఇస్తే kcr కేటీఆర్ జైల్లో పెట్టేవాళ్ళు, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య లోపాయికారి ఒప్పందం అయితే ఉంది అంటూ కూడా బండి సంజయ్ చెప్పుకొచ్చారు. ఇక కేసీఆర్ను అరెస్టు చేయబోమని సీఎం ఎట్లా చెప్తారు, ఇప్పటికైనా కేసును సిబిఐకి అప్పగించాలంటూ కూడా డిమాండ్. సాక్షిగా సిట్ ముందు హాజరై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మొత్తానికైతే నేనే మొదటి బాధితుని అంటూ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు అయితే చూడొచ్చు. మరో వార్త చూసుకున్నట్టయితే పుతిన్కు మోదీ ఫోన్, భారత్ రష్యా సంబంధాలను బలోపేతం చేయడంపై చర్చ అంటూ కూడా ఒక వార్త అయితే చూడొచ్చు. ఇంకా మరో వార్త, సోలార్ ప్లాంట్ పెడితే మహిళా సంఘాలకు 4 ఎకరాల ప్రభుత్వ భూమి ఆయా సంఘాల పేర్ల మీద ఇవ్వాలంటూ కూడా నిర్ణయం. సోలార్ పెడితే మహిళలకు అభివృద్ధి జరుగుతుందంటూ కూడా, లాభం జరుగుతుందంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. మరోవైపు ఓట్ల దొంగలకు శిక్ష తప్పదంటూ కూడా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక వార్త వెలుగులో చూడొచ్చు. మరో వార్త చూసినట్లయితే ఎస్ఎల్బీసీ పనులు మళ్ళీ మొదలుపెట్టండి కూడా నిన్న ఉత్తమ్ కుమార్ ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి సంబంధించి ఒక వార్త. ఇక రాష్ట్రంలో 562 కోట్లతో తోషిబా 3 యూనిట్లు, సంగారెడ్డి జిల్లా రుద్రారంలో 2 యూనిట్లు ప్రారంభం, మరోదానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్బాబు, వివేక్ వెంకటస్వామి. తోషిబా కంపెనీకి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. ఇవి వెలుగు దినపత్రికల గురించి సంబంధించిన అంశాలు, వార్తలు. ఇక మరో దినపత్రిక చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ చూసుకున్నట్టయితే 5 దాటితే హ్యాండ్స్ అప్ అంటూ కూడా ఒక వార్తను మెయిన్ హెడ్లైన్గా హైలైట్ చేశారు.
మొగులు నల్లగైతే బుగులు పడుతుందంటున్న నగరం అంటూ కూడా ఒక వార్త వాతావరణానికి సంబంధించి అయితే వార్త చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే బడుగుల బీమాపై పిడుగు, బీఆర్ఎస్ తెచ్చిన సోషల్ సెక్యూరిటీ స్కీమ్కు కాంగ్రెస్ మంగళం, 2024 అక్టోబర్ నుంచి ప్రీమియం చెల్లించని సర్కార్ అంటూ కూడా ఒక వార్త అయితే చూడొచ్చు. ఇక మరో వార్త డమ్మీ వర్సిటీ ఫేక్ కోర్సులు అంటూ నకిలీ సంస్థతో ఎంఓయూలో జేఎన్టీయూ తప్పటడుగులు. ఇక దేశంలోని అత్యున్నత యూనివర్సిటీలో ఒకటైన జేఎన్టీయూ తప్పటడుగులు వేస్తున్నట్టు కూడా విమర్శలు అయితే బాగానే వస్తున్నాయి. ఇక దానికి సంబంధించి ఇక ఫారెన్ కోర్సుల పేరుతో ఈ నకిలీ విద్యా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నట్టు కూడా ఆరోపిస్తున్నారు. ఇక జేఎన్టీయూ ఇటీవలే జర్మనీకి చెందిన రోట్లింజన్ నాలెడ్జ్ ఫౌండేషన్ యూనివర్సిటీతో ఎంఓయూ కుదుర్చుకున్నట్టు కూడా ఒక వార్త అయితే వస్తుంది. ఇక ఒక్క చర్యతో ప్రతిష్టాత్మక విద్యా సంస్థకు మరక అంటూ కూడా యూనివర్సిటీకి డమ్మీ యూనివర్సిటీకి ఫేక్ కోర్సులు అంటూ కూడా దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. మరో వార్త సీతారామపై సీత కన్ను అంటూ కూడా ఒక వార్తనైతే చూడొచ్చు. బీఆర్ఎస్ హయాంలోనే 70% పనులు పూర్తి, ప్రాజెక్టుపై కొనసాగుతున్న కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. ఇక ఏది అక్రమం ఏది సక్రమం అంటూ కూడా మరో వార్త నమస్తే తెలంగాణలో చూసుకోవచ్చు. ఇక ఇవి వార్తలైతే నమస్తే తెలంగాణ దినపత్రికలో సంబంధించిన అంశాలు. ఇక ఇవి ఇవాల్టి వార్తలు విశ్లేషణలు. చూస్తూనే ఉండండి Raj News.